Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్ములైన చూస్తారు కదా ఫ్రెండ్స్, పండుగకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను. ఇప్పుడు ఆల్రెడీ 7:30 అవుతుంది మార్నింగ్. మా తమ్ముడు అయితే వస్తానన్నాడు తీసుకోవడానికి. సో అందుకని చెప్పేసి ఆగం ఆగం రెడీ అవుతాను. పిల్లలకి హాలిడేస్ వచ్చిన కాంచి పోదాం పోదామని అంటున్నారు. నిన్న 2 డేస్లలోనే అయితే అత్తయ్య వాళ్ళ ఇంట్లో కంప్లీట్ చేసినాం అప్పాలు. నేను ఇంతకు ముందు వీడియోలో చూపెట్టిన ఏమేమి అప్పాలు చేసినామని చెప్పేసి. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికాడ అప్పాలు చేయాలి. మా తమ్ముడు నిన్ననే వచ్చిండు. ఇవాళ మమ్మల్ని అయితే తీసుకోవడానికి నేను బ్యాగ్ గిన అంతా రెడీ అయింది. ఇప్పుడు బోళ్ళు తోమి బట్టలు పిండి స్నానాలు చేసి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే వచ్చేవరకు మళ్ళీ బట్టలు చాలా అవుతాయి కదా, అందుకని చెప్పేసి వాటర్ అయితే పెట్టిన, నీళ్ళు కాగుతున్నాయి. ఇప్పుడు పిల్లలకు స్నానాలు చేసి ఇంకా టీ కూడా తాగలేదు ఫ్రెండ్స్. అత్తమ్మనైతే అన్నం కూర, ఇవాళ శనివారం ఫస్ట్ టైం టిఫిన్ చేయలేదు, ఎందుకంటే అప్పాలు ఉన్నాయి కదా. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, కంపల్సరీ వీడియో మొత్తం చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, బోళ్ళు చాలా ఉన్నాయి, బోళ్ళు కొన్నే బట్టలు ఉన్నాయి అన్నమాట ఈ రోజువే, అందుకని చెప్పేసి పిండుతున్నా.
హలో ఫ్రెండ్స్, ఫైనల్గా 7:30 నుంచి 9:30 దాకా రెడీ అయినాం. మా తమ్ముడు వచ్చింది ఆల్రెడీ తిడతాను అన్నమాట. మొన్న డ్రెస్సులు ముగ్గురం కుట్టుకున్నామని చెప్పిన కదా, గ్రీన్ కలర్స్ చూడండి. ఇది మా చిన్న పాపది, మా హనీది. చూసారు కదా ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీళ్ళు రెడీ అయ్యి ఆగుతలేరు. మా తమ్ముడిని చూపిస్తా చూడండి. మా తమ్ముడు వచ్చిండు, హాయ్ చెప్పు. రివర్స్ కనబడ బ్యాగ్ గిన ఒక రోజు ముందు నుంచి రెడీ చేసుకున్నాం, కానీ మా ఆయన లేడు ఇప్పుడు, ఎటో పోయినట్టు. అందుకని మా ఆయన కోసం వెయిట్ చేస్తున్నాం. అచ్చుడితోటే బండి ఎక్కువ. ఇక వీడియో మొత్తం చూడండి. ఏ స్పెట్స్ దిగి స్పెట్స్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి నిన్నటి నుంచి మా ఆయన ఎప్పుడు పోతారు ఎప్పుడు పోతారు అని వెయిట్ చేస్తాండు. ఇవాళ లేసుడు కూడా లేసుడితోటే అడుగుతాడు అన్నమాట ఎప్పుడు పోతాడని.
చూస్తా ఉండు. ఏదో చూస్తా ఉండు. అరే బ్రాస్లెట్ తీసుకున్నాను చూసినా.
ఇప్పుడైతే నేను మా ఆయనకు రెండు పనులు అయితే అప్పచెప్పిన. ఏంటి చెప్పనా, బట్టలు విండిరా ఇప్పుడే.
ఒక్కటి కూడా చేయ.
బట్టలు విండిన కాబట్టి అత్తమ్మ కూలికి పోయి 6 గంటల వరకు వస్తుంది. బట్టలు ఎండినాక తీసి ఇంట్లో.
ఒక్కటి కూడా చేయ.
నాకు కూడా చెప్తే అయిపోగా మరి.
ఇంకొకటి కొత్తగా చెట్లు పెట్టిన అన్నమాట ఫ్రెండ్స్, గులాబీ చెట్లు పెట్టిన, వాటికి నీళ్ళు పోయి మర్చిపోతున్నా.
That's right.
నీళ్ళు అయితే పోతా, వేరే పని అయితే.
బట్టలు అయితే తీయవా, నీ బట్టలు కూడా ఉన్నాయి అలా. వీడియో మొత్తం చూడండి. Bye.
Bye bye.
Hi friends, ఇప్పుడే వచ్చినాం. అచ్చుడు అచ్చుడే మా తమ్ముడు మా ఇంటికాడ అన్నం పెట్టలే. మా ఇంటికాడ తినమంటే ఎందుకు తినలేదురా?
సంకబక్తిగా.
మా ఇంటికాడ పాలకూర పప్పు, ఇక్కడ ఏం కూర తలకాయ బొక్క అని చూసి లచ్చుడు తట్టు దంచుతాను.
అని చూపి
నేనా?
అన్న బొక్క.
ఇక హనీ, నువ్వేం కూర వేసుకొని తింటాను? హనీకి అద్దట ఫ్రెండ్స్, దొండకాయ ఫ్రై చేసుకొని తింటాను.
దొండకాయ.
బొక్కలు తినమంటే నువ్వేం తింటావు?
బొక్క.
నువ్వా?
మా తొలిపల్ల పండుగ.
చేతిలో పెట్టు. అదేంటి చేతిలో ఏంటిది? ఏం చాక్లెట్ ఎవరు ఇచ్చారు?
ఏ బొక్క
మామ తీయనన్న.
కొంచెం చూడండి, అచ్చుడు అచ్చుడే అన్నం తింటాను ఫ్రెండ్స్.
ఏమంటుంది, దొండకాయ కూర మస్తు ఉన్నది.
ఆకలి అవుతాను, ఎందుకంటే
ఇంకా కలుపుకో.
ఉన్నది తిడతా అట్లే ఇట్లా ఎంపిన హార్ట్ అటాక్లు వస్తాయి అని ఒకటే తిట్టి.
10:30 అవుతుంది ఆల్రెడీ 10:30 అవుతుంది. అందుకని చెప్పేసి అచ్చుడితోటి అన్నం తింటున్నాం.
నన్ను చూపావు.
ఇక గిజ్జుడు మరి నువ్వు తిను. నువ్వు నువ్వు బొక్కేసుకున్నావా?
కూర చూపా.
ఏది
ఇలా.
చూపెట్టు నీ బొక్క, నాకు కనబడతలేదు. తీసు, గిన్నె పైకి పెట్టు. మా స్మైల్ ఒక చిన్న బొక్కేసుకున్నది, తినపోతే చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అన్నం తిన్నాం. మా పిల్లలకైతే మా తమ్ముడేమో స్నాక్స్ అయితే తీసుకొచ్చిన. ఏంటి అవి?
బుక్ బిస్కెట్.
బిస్కెట్స్, ఇంతకుముందు చాక్లెట్స్, 5 స్టార్ చాక్లెట్స్ తిన్నారు,
డైరీ.
డైరీ మిల్క్ చాక్లెట్లు తిన్నారు. ఇప్పుడు
అతనే ఇంకొక బిస్కెట్ ప్యాకెట్ పెద్ద డార్క్ ఫ్యాంటసీ ఒకటి తెచ్చింది.
సూపర్ దూప.
బాక్సెస్.
ఇంకొకటి ఇవి dark fantasy boxes రెండు.
ఫాంటస్.
ఇంకొకటి ఓ సన్ఫిస్ట్.
హనీ.
అప్పాలు చేసినాక ఇవన్నీ తీసుకొచ్చిండు తాతయ్య తీసుకొచ్చే కదా.
హనీ, ఒకటి నీకు, ఒకటి నాకు.
వామ్మో, ముగ్గులు నేను ఎన్ని ఎత్తున్నా తెలియదు కానీ కలర్స్ అయితే చూడండి బొచ్చడు తీసుకొచ్చిండు ఫ్రెండ్స్. నాకు ఇష్టమే ఉండదు, కొంచెం ఇంట్రెస్ట్ ఉండదు ముగ్గులు వేయడానికి, కానీ కలర్స్ అయితే చాలా తెచ్చిండు.
నేను తిన్నాంపా. మామ
ఇదేంటి ఎంత ఇది?
అదా బాదం పాలు.
ఇవి బాదం పాలకులు ఫ్రెండ్స్, బాదం పాలు ఎంత ఒక డబ్బా?
25 రూపాయలు.
ఇవైతే మా బాబు తీసుకొచ్చిండట వీళ్ళ కోసం అత్తరని చెప్పి 4 తీసుకొస్తే ఒకటి రాయిళ్ళు. అంటే ఇవి గీ పాలకేంద్రంలో తెచ్చినావా?
అక్కడ ఫ్యాక్టరీ కాడ.
గదే ఇక్కడ పాల,
అలాగే.
ఇక్కడ పాల కేంద్రంలో తెచ్చిండు అన్నమాట. ఇది ప్యూర్ బాదం పాలు.
ఈ ప్రతి దాంట్లో నువ్వు
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా తమ్ముడు ఏమో నాటు వైద్యం ప్రయోగాలు అవి ఏంటియో తెలియదు.
వైద్యం చేస్తున్నాను.
అసలే పెళ్ళి కాలేదు, ఉన్న ఎంటుకలన్నీ వస్తాయి, అందుకే పెళ్ళి చేసుకోరా అని చెప్తానా, చేసుకుంటలేడు. అయినా ఆ ఎంటుకలు ఊడడానికి ఏందో ఏందో ప్రయోగాలు చేస్తాడు.
కాదే, కాపాడుకోవడానికి.
అయ్యో సారీ ఫ్రెండ్స్, ఎంటుకలు కాపాడుకోవడానికి ఏంటో ప్రయోగాలు చేస్తాడు. ఇది ఏమో మా అమ్మ వచ్చే వరకే నువ్వు రుబ్బి పెట్టింది పేస్ట్. ఏంటిది ఇది? ఏంటిది రా, నువ్వే చెప్పు నీ ఆనెముత్యాల మాటలు.
దానిలో వేపాకు, వేపాకు, కలబంద, నిమ్మకాయ కలుపుకొని రుబ్బుకోవాలి.
చూడండి, దీన్ని అయితే అగో అట్లా పొడి పారబోతాండు.
ఈ పొడిని పళ్ళ పుల్ల వేసుకొని తోమాలి.
బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా చూడండి ఏం ప్రయోగం చేస్తాడో. ఇది వైద్యుల పర్యవేక్షణలో జరుగుతుంది. చూడండి, ఫైనల్గా ఈ రసం అయితే మొత్తం తీసిండు. ఇంకా కూడా ఉన్నది. ఫస్ట్ ఇది సరిపోతుంది సుండు. వామ్మో, సుండు అయితే దారుణంగా ఉన్నది.
చేత్తోని నెమ్మదిగా కపాలం తాకేటట్టు
కపాలం కాదురా, నెత్తి మాడ కపాలం అట కపాలం.
నెత్తి, ఆ నెత్తి మాడ మొత్తం మాడకు తాకాలి. ఓ, మొత్తం బియ్య పోతున్నాయి.
ఇక కారదా మరి నా గడ్డ
ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, చూడాలి.
ఫస్ట్ టైం ట్రై చేస్తాను ఫ్రెండ్స్. అయితే ఎవరు ప్రయోగం చేయకూడదు.
ఏం ఊడిపోదు, న్యాచురల్ రెమెడీ మొత్తం ఇది. వేపాకు, కలబంద,
అంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, మేము ఎట్లా వర్కౌట్ అవుతుందని.
వేపాకు, కలబంద, నిమ్మకాయ.
ఏడికి ఏడికి
ఒక గంట సేపు ఇలానే ఉండి మంచిగా గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తే సుండ్రు మటుమాయం అయిపోతుంది.
ఇప్పుడే పడ్డదిరా, నువ్వు చెప్పేది ఏం పడ్డది. స్మెల్ అయితే చేదు కడతాను ఫ్రెండ్స్.
ఈ రసాన్ని తాగితే కూడా బాగుంటుంది. ట్రై చేయండి. షుగర్ పేషెంట్లకు మంచిది, షుగర్ పేషెంట్లకు మంచిది, చాలా మంచిది.
తాగు ఫస్ట్.
నిజమే, షుగర్ పేషెంట్లకు చాలా మంచిది. అది ఎంటికలు ఎలా ఊసిపోతున్నాయో పెళ్ళి కాకముందు.
ఫ్రెండ్స్, ఇవాళ వచ్చినాం కదా అమ్మ వాళ్ళ ఇంటికి, ఇవాళ మళ్ళీ అప్పాలు స్టార్ట్ చేస్తున్నాం. అద్దు అద్దు వీడియో చూసారు కదా, మా తమ్ముడైతే ఏదో పేస్ట్ అయితే రాసిన, ఇంకా అది ఎట్లా వర్కౌట్ అవుతుందని చెప్పేసి ఇప్పుడే స్నానంగానే చేస్తాను. చేసిన తర్వాత చూపిస్తా ఎట్లుందని చెప్పేసి. ఇప్పుడైతే చూడండి, నిన్ను కాదురా మా అమ్మనైతే పిండి విసుకుతాంది. ఆల్రెడీ చూడండి, అక్కడ మూకుడు పెట్టినాం, పొయ్యి కూడా అంటే పెట్టినాం, పొయ్యి అంటే పెట్టి మూకుడు పెట్టినాం. ఇక్కడ మడుగులు పావులు ఉన్నాయి. నేనైతే గ్యారెలు వత్తాలే. ఇవాళ గ్యారెలు మడుగులు రెండు చేద్దాం అనుకుంటున్నా, ఏమవుతుందో చూద్దాం. వీడియో మొత్తం చూడండి. చూడండి, గ్యారెల పిండి విసికింది, ఇప్పుడైతే మడుగుల పిండి విసుకుతాను ఫ్రెండ్స్. మా అమ్మ విసుకుతుంది అన్నమాట. ఈ రెండు అయితే ఇప్పుడు కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి అప్పాలు ఎట్లా ఎత్తాండో. మెల్లగా ఇరా <laughs> ఇసిరెత్తాండు ఫ్రెండ్స్. అయ్యో, మొత్తం తాగే నూనె చేస్తా మీద పడ్డ. అరే అయ్యో అయ్యో అగో.
Hi friends, welcome to my channel.
చాలా చాలా.
అయ్యి ఇగో ఈ వాయి కాల్చిండు మా తమ్ముడే, మాడగొట్టిండు. ఏ మంచిగానే కాల్చిండు. చూడండి, ఇంకా కొంచెం పిండి ఉన్నది ఫ్రెండ్స్. చేయంగా చేయంగా అప్పాలు ఉడతలు.
గంత పిండి ఉన్నది.
హాయ్ ఫ్రెండ్స్, అప్పాలు కాలుస్తున్నా.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే మొక్కజొన్న కంకులు అమ్మచ్చినాయి పచ్చి. అందుకని చెప్పేసి మా బాప అయితే 50 రూపాయలు తీసుకున్నాడు. మొక్కజొన్న గ్యారెలు అంటే చాలా చాలా ఇష్టం. అందుకని చెప్పేసి వేడి నూనెలే అవి కూడా వేసుకుందామని తీసుకుంటే మా బాపమ్మనైతే ఒలుస్తుంది. మేము అంతలోపు గ్యారెలు చేస్తున్నాం. నాకైతే అగడు పొయ్యి దగ్గర కూర్చున్నా కదా, చాలా బాగా వస్తుంది. పిల్లలు అయితే అప్పాలు తింటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, నీ అందమైన ఫేస్ ఒకసారి టర్నింగ్ చూడండి. మా తమ్ముడు నాకే మడుగులు పోయరాదు కానీ పెద్ద సవాల్గా తీసుకొని నేను మడుగులు పోస్తా అని చెప్పేసి కూర్చున్నాడు. ఇక్కడ మా అమ్మ కొంచెం హెల్ప్ చేస్తాడు. ఓ ఓ, ఓ గంట. ఆ వర్క్లో ఆ డెడికేషన్, ఆ హార్డ్ వర్క్ చేస్తే ఇట్లా వచ్చింది మడుగు. దీని మడుగు షేప్ షేప్ అవుట్ అవుతుంది.
అలా అది కాలిపోతుంది.
నా బాబు ఏం కాదు, బాగా తేలిందా? ముత్తంత పిండి తల్లి అంత తీసు.
ఇలా మంచిగా పట్టే.
చూడండి ఫ్రెండ్స్, మేమిద్దరం అడుగులు చేసేలోపు మా అమ్మనైతే మొక్కజొన్న అది మిక్సీ పట్టుకొచ్చి అన్నీ కలిపి రెడీ పెట్టింది. మేము మడుగులు కొంచెమే ఉంది కదా పిండి, అది చేసుడు అయిపోయినాక ఇదైతే కంటిన్యూ చేసినాం అన్నమాట. వేడి నూనెలో మేము చేసుకుంటూనే కొన్ని తిన్నాం ఆల్రెడీ <laughs> వేడి వేడి. నెక్స్ట్ మిరపకాయ బజ్జీలు చేసింది. మడుగులు చేసినప్పుడు కంపల్సరీ మిరపకాయ బజ్జీలు అన్న పకోడీ అన్న కంపల్సరీ చేసుకుంటాం. సో అందుకని చేసినాం. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఫైనల్గా ఈరోజు ఇవి అప్పాలు చేసినాం అన్నమాట అమ్మ వాళ్ళ ఇంటికాడ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.